అసెంబ్లీ సమావేశాలలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు నిరసనగా పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు డివిజన్ కేంద్రంలో బీఆర్ఎస్ నాయకుల రాస్తారోకో, సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం.
నేను చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు మళ్ళా ఇదంతా వద్దు, చెప్పినా కదా నీకు.
లోపల పో, లోపల పో, అడ్డం పో, అడ్డం పో.
ఏ రాజా
జరుగుతా ఉంది. అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పాలన కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా మరి కంటి తుడుపు చర్య అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ కొండంతలు కోరంతలుగా చేసినట్టుగా ప్రచారం చేసుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. మరి ఇప్పటికీ వారిచ్చిన మాటలు మాత్రమే మా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడటం జరుగుతూ ఉంది. ఎన్నికలకు ముందు వంద రోజులలో ఏ విధంగా మీరు అనేక బూటకపు హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీల పేరు మీద పదకొండు హామీలు, ఫోర్ ట్వంటీ మరి ఎజెండా అంశాలతో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కంటి తుడుపు చర్యలు మాత్రమే ఒక్కొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికి తొంభై ఐదు లక్షల మంది రైతులు మరి కనీసం రైతు బంధు లేక అల్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి లక్ష రుణమాఫీలో కూడా అరకొర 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 మాత్రమే జరుగుతా ఉంది. రైతులు బ్యాంకులకి వెళ్ళి, వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడ కూడా ఇంకా సంపూర్ణమైనటువంటి లక్ష రూపాయల హామీ కానీ, నిన్న ప్రకటించిన లక్షన్నర హామీ కానీ కొనసాగట్లేదు. వీటిని ప్రశ్నించినందుకు మరొక అహంకార పూరితమైనటువంటి మాటలతో మరి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆయన ఇప్పటి కూడా వీధి రౌడీలా మాట్లాడుతున్నాడు. ఇది దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి కుర్చీకి హుందాతనం లేకుండా, మహిళల్ని గౌరవించకుండా, మహిళల పట్ల అమర్యాదగా మాట్లాడుతూ మరి ఆయన వారసత్వాన్ని భట్టి విక్రమార్క కొనసాగిస్తున్నాడు. ఈ విధానం ఇట్లనే కొనసాగితే మరి ఇది మంచి పద్ధతి కాదు. అనేక మంది అనేక పార్టీల నుంచి కొత్తగా పాతగా వచ్చిన ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి మన దగ్గర ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఒక సాటి మహిళకు జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా క్లియర్ గా మాట్లాడకుండా ఏదో వాళ్ళ పార్టీని గుడ్డిగా మద్దతు చేస్తున్నట్టుగా కొనసాగుతుంది. కనుక ఈ చర్యలను మేము భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఈ విధంగానే కనుక మాట్లాడినట్లయితే ఖచ్చితంగా ప్రజలలో తిరుగుబాటు వస్తుంది. ఇప్పటికే చాలా రకాలుగా వారు ఇచ్చిన హామీలు అనేకం ఒక్కటి కూడా స్టార్ట్ కాలేదు. వీటన్నిటిని ప్రశ్నించినందుకు అసెంబ్లీ సాక్షిగా మరి ఏదైతే బీఆర్ఎస్ నిరసన తెలియజేస్తుందో, పోరాటం తెలియజేస్తుందో, వాస్తవాన్ని ప్రజలకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో వాటన్నిటిని కూడా మరి ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇవాళ మహిళా లోకమంతా రాజకీయ పార్టీలకు అతీతంగానైనా పర్వాలేదు, ఒకసారి మహిళకు అసెంబ్లీలో జరిగిన అవమానాన్ని మనందరం ప్రతిఘటించాల్సినటువంటి అవసరం.